ఓడిపోతున్నా ఓడిపోతున్నా అన్నట్టు చేసింది. అమ్మా నాకు తినబుద్ధి తెలియదు అమ్మా. బనానా వాళ్ళు ఫస్ట్ తింటే వాళ్ళకి చేశారు. ఉన్న బొక్కలన్నీ ఇరిగిపోతాయి నీ.
హాయ్ అండి, welcome back to our channel. మరొక తిండిపోతే మీ ముందుకైతే వచ్చేసిన. చెప్పిన కదా మొన్న చెప్పిన విధంగా ఈరోజు అయితే చికెన్ బిర్యానీ చేసినాం. చాలా రోజులకు ఫిఫ్టీన్ డేస్ తర్వాత చికెన్ తింటున్నా.
కారం కొట్టుకుంటుంది అప్పటి నుంచి తినాలి తినాలని కదా నుంచి.
పొద్దు రెండు ఎప్పుడున్నా నైన్ నైన్ థర్టీ సరికి అయిపోయింది. ఇప్పుడు టైం వచ్చి ఒకటిన్నర, పన్నెండున్నర
టైమా ఏమో టైం ఏమో టైం ముచ్చట పక్కకు పెట్టి తినుడు ముచ్చట మాట్లాడు.
పన్నెండున్నర పన్నెండున్నర ఒకటి.
ఇప్పుడు వెనకకున్నదంతా చెత్త చెత్త ఉన్నది అనుకోవద్దు, అవన్నీ బట్టలు చదివి పెట్టేము.
ఓకే ఓకే
ఇక నాకు మాకు ఏడ ప్లేస్ ఇదే కరెక్ట్ ప్లేస్ కాబట్టి ఇన్నే కూర్చున్నాము ముంగడ పెట్టుకొని.
అట్లా అట్లా
ఇక రెండు అరటి పండ్లు తెచ్చుకున్నాము. చికెన్ బిర్యానీ చేసింది. ఇగో రెండు మూడు ఉల్లిగడ్డలు కోసింది వేసింది.
ఇటు
మీ ముంగడికి వస్తలేదు. ఇది ఇది పీసులు గీసులు అంతా కరెక్ట్ ఉండవు.
అంత పెద్ద గిన్నె అర్ధ కిలోకి ఎక్కువ ఉంటుంది ఇది.
గిన్నెడు గిన్నెడు పెట్టుకున్నాం. ఇంత గిన్నె చిన్న గిన్నె నేను తీసుకోబెట్టి బాక్స్ ఎక్కువనే ఉంటుంది.
నాకు ఎక్కువ పెట్టినట్టు
ఉంటుండే బాగా ఆకలి అవుతుంది. మధ్యాహ్నం అయింది, పొద్దుట నుంచి చాయ్ తాగినాం, మళ్ళీ అన్నం తినలే, ఏం తినలే. ఇప్పుడు తినాలి
అన్నం నీళ్ళు అల్లవోని చికెన్ చాలా నీళ్ళు లటలట కొట్టుకుంటుంది.
చాలా రోజులే. దాని మీదనే ఉన్నది పానం.
కానీ పోటీ కోసం ఇప్పటిదాకా అయినా మళ్ళీ తింటే తినబుద్ధి కాదు అంతే కదా.
అట్లా అందుకే ఉబ్బరిస్తుంది.
అట్లా అని చెప్పి
ఎందుకట్లా
నాకు ఫ్యాన్ వస్తుంది, నీకు వస్తలేదు ఫ్యాన్. బా అస్సలు వస్తుందా?
వస్తుంది నీకు? గాలి వస్తుంది. బాగా ఎండ కొడుతుంది.
ఓకే.
మొన్నటి నుంచి మాకు వానలు కొట్టి ఇప్పుడేమో ఎండలు కొడుతుంది. ఓరి నీ
స్మెల్ కొంచెం చల్లగా అయింది, మరి స్మెల్ ఎట్లా వస్తుందని చూస్తున్నా.
చూపులతోనే తినేటట్టుంది, కళ్ళతోనే, నోటితో తింటే అందరు అంత ఆవేశం మీద ఉన్నది.
ఇది ఈడ పెట్టుకొని ఇటు తినన్నా.
మీరు ఏమనుకోవద్దు, తిని చాలా రోజులే కాబట్టి.
స్మెల్ అసలు వేసి కొంచెం వేడి చల్లారింది కాబట్టి స్మెల్ వస్తుందా లేదా ఎట్లుందని అంట.
జర చల్ల పడుతుంది, చల్ల పడుతుందని జర ముచ్చట పెడుతున్నాం. కానీ జర చల్లారినాక పసపస తినొచ్చు కదా.
పీసులు బాగానే వేసిండు బావా, అన్నం చాలా వేసిండు. మరి ఇక ఎవరు ఎట్లా తింటారో ఏం కథనో ఏం కథనో ఏం కథ.
అన్నం నేనే వేసిన ఇవన్నీ గిన్నెడ
మళ్ళీ బిర్యానీ వండాక ఇంకా చాలా రోజులు అవుతుంది, రెండు మూడు నెలలు అవుతుంది బిర్యానీ చేయక. అంతకుముందు అయితే పదిహేను రోజులకు ఒకసారి చేసుకుందాం, ఇప్పుడైతే చేసుకుంటలేము. ఇంకా మండి బిర్యానీ చేసినామంటే మళ్ళీ ఈ రోజే మండి బిర్యానీ ఛాలెంజ్ చేసినప్పుడు బిర్యానీ చేసినట్టే మళ్ళీ ఇవ్వాలని ఎప్పుడు కర్రీ అది ఇది వండేస్తున్నా.
అట్లా
ఓకే, ఈ రోజు అయితే ఒళ్ళు మొన్న అయితే బాగానే గెలిచిండు రెండు సార్లు. ఇలా నేనే గెలుస్తాను అనుకుంటున్నా, మరి తెలియదు.
మొన్న రెండు సార్లు గెలిచింది. రెండు సార్లు పెట్టుకున్నాం ఒకటే రోజు.
బనానాలో నువ్వే గెలిచినావు, అంత రెండు పోటీలలో నువ్వే గెలిచినావు.
రెండు పోటీలు అలా చెప్పు, రెండు సార్లు. ఓకే,
ఈ రోజు ఎవరు గెలుస్తా చూడాలి ఇక.
అందుకే కదా కూర్చున్నది చూసేందుకే.
ఓకే
తిన్నామా?
స్టార్ట్. ఇంకా ఆకలి నిమ్మకాయ లేదు.
నిమ్మకాయ ఉంటే మంచిగా ఉండేమో. తినాలే తినాలి.
Start one two three.
అమ్మ త్రీ అన్నది. జర ఉల్లిగడ్డలు తెచ్చుకొని పెట్టుకున్నాం కదా ముక్కలు కొన్ని. అబ్బో చెర్ర చెర్ర ఇవి పుష్కొస్తుంది ఆడాడ. నేను తినుడు లేట్ అవుతుంది. నోటితోనే తిను.
నన్ను అన్నీ మరి నువ్వే తినేసావు.
నిజంగా
ఇది మాత్రం తినేటప్పుడు చెప్పాల్సిందే, ఎందుకంటే ఊకోదు. ఒకసారి చెప్పి ఊకున్నాం అనుకో అప్పటిదాకా సప్పుడు చేయదు. ఇక మంచిగా ఉంది, మంచిగా ఉంది, చాలా బాగుంది. ఇవి రేషన్ బియ్యం అయినా మంచిగానే ఉన్నది, రేషన్ బియ్యంతో చేసింది. చూపెట్టు, అది ఎందుకు పెట్టిన ప్లేటు? ఒక సేపు అట్టే చూపెట్టు నేను తినాక.
దాంట్లో అన్నం ఎక్కువ వేసినట్టు నువ్వు. మళ్ళీ వస్తుంది అన్నం వస్తుంది.
అట్టే చూస్తున్నావు,
ఇంకేం చూసా
అట్టే చూడు.
చికెన్ మొత్తం పొట్టు పొట్టు కింద.
మిరియాలు మిరియాలు వేసింది ఆడాడ, గరం గరం అయ్యి కోపం రావాలని.
నా అన్నం ఎక్కువ ఉంది బాబా. ఎక్కువ వేసినాం ఇంకా జోకే.
ప్రేమ ఎక్కువ ఉన్నప్పుడు ఎక్కువనే చేస్తారు. అది లెక్క. ఇటువంటప్పుడే ప్రేమ చూపెట్టాలి,
ఓం భగ భుగే భగిని భాగోదరి.
వచ్చేటప్పుడు చూపిస్తే ఏం లాభం? కరెక్ట్ టైంకు కరెక్ట్ చూపించాను అన్నట్టు.
పోటీలు ఓడిపోవాలని చెప్పి నా అన్నం వస్తుంది లేదు అసలు. అంత వచ్చింది, బాగా టైట్ అయిపోయింది ఇప్పుడే.
బంద్ చేయి. అంత తిన్నాక అరటిపండు తినాలి మళ్ళీ.
ఈ తిండిపోటు నోరును ఖాళీ ఉంచవద్దు.
ఇంకా ఉంది.
నోరు అంటే మాట్లాడు కాదు, తినుడు. తిను.
ఇంకా ఇంకా టైట్ అయిపోయింది.
తినవా?
రేపు శనివారం
రేపు శనివారం అని ఇలానే తింటుంది మొత్తం, రేపు తినేది కూడా ఇలానే తింటుంది మొత్తం, రేపు తినేది కూడా. మళ్ళీ రేపు మిగిలితే మేము తింటాం కదా.
ఇంకా మెతుకుండదు. ఉడికేటప్పుడు ముక్కు ఉడికిందా లేదు, నేను బంద్ చేసిన. ముక్కు ఉడికిందో లేదో, ముక్కు ఉడికిందో లేదో.
ఉడకలే ఇప్పుడు కూడా.
చూడు.
ఇంకా బల్పీసులు ఉడకలే.
అవును, మస్తు ఎన్ని అనిపిస్తుంది ఎప్పుడు తినలే, ఎన్ని అనిపిస్తుంది ఎప్పుడు తినలే.
తిను, ప్రేమ కొద్ది చేస్తే
ఓడిపోవాలని వేసింది.
ఏం చేస్తాం కట్టుంటుంది. ఏం చేసిన
నేనేమలే నేనేమలే
అను ఏమన్నాను ఏమన్నాను
నన్ను నేను అనుకున్నా. బేకర్ కూడా వచ్చింది.
నీళ్ళతో కడుపు ఉబ్బుతుంది. చెంబ నీళ్ళు అయిపోయాయి. సుక్క నీళ్ళు తాగకుండా తింటాడు, ఎటు తింటాడో ఏమో. నీళ్ళు తాగితే నీళ్ళు టైం వేస్ట్ అవుతుంది అనుకుంటాడు. మరి నీకు కూడా వేస్ట్ అవుతుంది అక్క అంటే నాకు వేస్ట్ అయినా సరే నాకు తాగిపోతే మింగుడు పడదు.
నువ్వు తిను ఫైలు, నువ్వు తిను ఫైలు.
చూసారా సార్ డబుల్ యాక్షన్?
బొక్క ఏం చేయ
దౌడర్ స్టార్ట్.
నమ్మకపోతే అరగదు ముక్క నమ్మలాలే. అన్నం ఎట్టు మీద సరే ముక్క నమ్మలాలి, లేకపోతే వామిటింగ్ అవుతుంది.
ఏం టింగు ఏం టింగు
వామిటింగ్.
చేతి దొరకబడుతుంది. అరచేతి నాటం పెట్టి సూర్యుని ఆపలేవు, అరచేతి నాటం పెట్టి సూర్యుని ఆపలేవు.
ఇది ఒక నీళ్ళు తాగు చేసే జామ చేసుకో. ఏమంటుంది? మిరియాలు మిరియాలు నీళ్ళు బాబు చేసుకోండి. నీళ్ళు నీళ్ళు వామిటింగ్ అవుతుంది.
నేను తాగుతా నీకు ముందే కానీ తాగుతున్నాను.
తాగుతాం జరగదు అరగది. నీళ్ళు తినిపోతే నీళ్ళు తాగిపోతే
అరగద్దు, మళ్ళీ అరిగితే సాయంత్రం తినాలనిపిస్తుంది. అందుకే అరగకుండా వద్దనే తింటున్నా, నీకు ఉంచుదామని.
గొడవ కూర్చున్నా. బాయ్.
తినకు తినకు ఇబ్బంది అవుతుంది. కష్టపడి తినొద్దు, కష్టపడి పని చేసిన తర్వాత తినాలి. ఇంకో రెండు పీసులు ఏనా?
నాకు పీసు కూడా బాగా ఎక్కువ వేసిండు. నేను ఏమనుకున్నా అన్నం ఎక్కువ పెట్టిండు.
ఇంకా
ఏమంటే ప్రేమతో పెట్టినా అంటుండు.
సింహతోనే పెట్టినా, సింహతోనే పెట్టినా.
బొక్కలు కూడా అదే.
ఎవరి పీస్ ఒకటి ఉంచుకో. ఇంకా
ఆ పీస్ ఆ పీస్ ఉంది, బొక్క ఉంది.
బాబాయ్ ఎలిఫెంట్ వచ్చిందా? ఎలిఫెంట్ ఏయ్
అయిపోయింది.
దాచిపెట్టారు.
ఈ పీస్ ఉన్నది అనుకుంటారా? బాగా దాంట్లో కూడా ఉంది ఈ పీస్
ఇది ఓకే, ఇది ఉంచిన
సేమ్.
ఒక బొక్కతో ఓడిపోయింది. ఇక్కడ ట్రిక్ ఏంటంటే ఓడిపోతున్నా ఓడిపోతున్నా అన్నట్టు చేసింది. మన తినముందే తెలియదు అమ్మా, అయ్యా మన తినముందే తెలియదు అమ్మా అయ్యా అని అన్నది. ఎట్టైనా ఓడిపోతుంది సరే మెల్లది నేను తింటున్నా కదా చూద్దాం చూసుకుందాం అని నేను సపరేట్గా చూసుకోలే, గమనించలే. పొడగొట్టి సపరేట్ కూర్చుంది, పొడగొట్టి సపరేట్ కూర్చుంది.
అయిపోయింది.
మోసాల కన్నా ఇది పెద్ద మోసం.
నేను ఏం మోసం చేయాలి, నాకు తినబుద్ధి కాదు మరి నిజంగా రాలేదు. బలిపెట్టి తిన్నా నిజంగా, బట్ అయితే నిజంగా అవటంగా బొక్కలు అమ్మలేదు ఉండేటది. నేనే కృష్ణ నేనే కృష్ణ.
ఒక్క మెతుకుని వద్దన్నావు కదా, ఇవన్నీ మెతుకుని ఒక్కటి లేకుండా
అయిపోయింది.
మెతుకులా? ఈ పీస్ మీద ఉంది,
లేదు
దాని కాడ ఉంది.
ప్లీజ్.
బనానా అరటిపండు ఉంది, <laughs> మర్చిపోయింది. తినవా బనానా? ఇలా నువ్వే గెలిచినావు బనానా. బనానా వాళ్ళు ఫస్ట్ తింటే వాళ్ళు గెలిచారు.
కాదు కాదు కాదు,
ఇగో అమ్మ నిజం చెప్తుంది, ఇవాళనైతే హండ్రెడ్ పర్సెంట్ ఫాల్ట్ నాదే. ఎందుకన్నది ఇప్పుడు నేను ఎట్లయినా కొంచెం ఉన్నది మెల్లనే తింటుంది, మిగిలింది కదా అని నేను నేను అంత పట్టించుకోలే. అడగొట్టిన దెబ్బ అడగొట్టిన దెబ్బ అంటే ప్రత్యర్థి ఎట్లాంటి అయినా మనము మాత్రం ప్రయత్నం ఆపొద్దు అని అర్థమైందనమాట. ఇది ఒక గుణపాఠంగా నేను తీసుకుంటాను. తీసుకొని ముందు ముందు పోటీల్లో నా ప్రతిభను నేను కనబరుస్తానని తెలియజేసుకుంటున్నాను. అమ్మో నమ్మొద్దు. కాల్దీయ బొక్కలేని చపరిస్తున్న ప్లేట్ కూడా తింటావా? కాల్దీయ బొక్కలేని చపరిస్తున్న ప్లేట్ కూడా తింటావా?
నా బొక్కలే ఇష్టం మమ్మీ. అన్ననా?
చాలు తినకాడి. ఇదిగో ఇది నీది, ఇది నాది.
నెక్స్ట్ ఉల్లిగడ్డలు తెచ్చుకున్నా.
ఏ ఈ ఉల్లిగడ్డలు ఓడవలే చక్కగా, ఇంకా అవేం తినేటట్టు. చికెన్ విత్ బనానా తింటావా? వన్ టూ త్రీ అంటే నేను ఓపెన్ చేసి పెట్టినాను.
ఆగు.
బొక్కలు పని చేయి జరసేపు. ఉన్న బొక్కలన్నీ ఇరిగిపోతాయి నీ, ఉన్న బొక్కలన్నీ ఇరిగిపోతాయి నీ. ఈ నమిలి నమిలి.
ఒకటే
అరే
ఆగు.
ఏదైనా పళ్ళు కట్టుకున్నప్పుడే బొక్కలు నమలాలి. ముసలోళ్ళు అయినాక మన రాదని ఉన్న ఉన్నాయని ఇప్పుడే నవ్వుతుంది.
నాకు ఇప్పుడు వంత తిన్నది ఒక ఎత్తు, ఈ బొక్కలు తిన్నది ఒక ఎత్తు.
అట్లుంటుంది అన్నట్టు ఇష్టం.
ఆగు, నేను తీసుకోదా?
నేను ఏమంటే ఆగినా
బనానా లెక్కలేదు. One two three.
నేను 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 నేను
ఆ, ఆ, ఆ. నువ్వా? నువ్వే.
ఒక్కసారి అన్నావు అంటే ఇద్దరం ఒకసారి అన్నాం.
అంటే ఈ ఆట టై అయిపోయింది, దీనిలో ఎవరు గెలవలేదు. ఈ ఆట మా మ్యాచ్ అనేది ఏమంటారు, టై అయిపోయింది అనమాట, అంతే.
నేను తిన్నా.
ఏ అట్లేం లేదు ఇక.
హాయ్ చెప్పు నాన్న, హాయ్ చెప్పు, హాయ్ చెప్పు, బాయ్ చెప్పు. ఇగో నాన్న హాయ్ చెప్పు ఒకసారి. మమ్మీ సరే, ఈరోజు అయితే నాన్ వెజ్ కొంచెం నిమ్మలంగా తిందామంటే తినలేకపోయినా, కోడి వల్ల ఆగమాం తిన లేకపోతే మంచిగా నిమ్మలంగా ఒక్కొక్క ముక్కేస్తే
అక్క ఏ బొక్క లేకుండా తిన్నది, అక్క ఏ బొక్క లేకుండా తిన్నది, ఉన్నాయన్ని పర్ర పర్ర కొరికేసింది.
నిమ్మలంగా తినలేకపోయినా నైట్ ఇంటిగా మళ్ళా నిమ్మలంగా.
అదేంది మేక నెమరేసినట్టు నెమరేసింది ఇప్పటిదాకా, మేక నెమరేసినట్టు నెమరేసింది ఇప్పటిదాకా, పర్రా పర్రా. ఓకే అండి, మా వాడు ఫోన్ నాకు అయితే చేస్తున్నారు. ఓకే బాయ్ చెప్పు, వాడు ఫోన్ కింద ఎత్తే
ఓకే నా మరొక తిండిపోతాను, మీ ముందుకు వచ్చేసాం. నిమ్మలంగా కూడా చేసిన కదా తిండి మొత్తం.
అద్రా
గిట్రా అయ్యో గిట్రా అయ్యో గిడ ఉంది మనకి కనిపిస్తే ఏమని చూస్తుండు ఇక.
కమ్ కమ్ అగంట చూడు. ఓ మామే మామే అమ్మ ఈడ నువ్వు కనబడుతున్నావు అరండా?
నేను కనిపిస్తాను, మమ్మీ కనిపిస్తున్నా.
నాకు
ఇక ఇట్రా ఇట్రా మనకి ఎవరి దగ్గర రమ్మని గిట్ గిట్ నానే గిట్రా నానే ఇట్రా గిటు.
అమ్మో వీడు చేస్తాడు ఇదని.